అందరికీ నమస్కారం. నా పేరు మేక లలిత యాదవ్. నేను ఉద్యా ఫౌండర్ని, Unity and Development of Yadav Organisation ఫౌండర్ని. నేను జవహర్ నగర్ కార్పొరేటర్, ఎక్స్ కార్పొరేటర్ కూడా. ఏదైతే రీసెంట్గా Malkajgiri లో జరుగుతున్న పరిణామాలు, ఒక సంఘ సంస్కర్త అనేక సమాజ సేవా కార్యక్రమాలు చేస్తూ ఏదో రాజకీయాలకు లేకుండా కూడా రాజకీయాలు అందరికీ మద్దతు నుంచి పెద్దన్న లెక్క ఉండి Malkajgiri లో ఉండి రాధాకృష్ణ అన్న వారి మీద, వాళ్ళ మనుషుల మీద ఏదైతే మొన్న మైనంపల్లి గాని వాళ్ళ అనుచరులు దాడి చేయడాన్ని ఖండిస్తూ ఈ రోజు అన్నను కూడా ఒక వయసులో ఆయన కంటే పెద్దవాడని కూడా గౌరవం లేకుండా మైనంపల్లి వాళ్ళు మాట్లాడడం చాలా దీన్ని ఖండిస్తున్నాము. ఏదైతే మా యాదవులను దండుకొని మా యాదవులతోటి సీట్లతోటి గెలిచి మమ్మల్ని ఇవాళ అనగదొక్కాలని చూస్తే మాత్రం ఊరుకోము. ఏదైనా కానీ వయసుకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆయన చేస్తున్న రాజకీయాలు నీకు పోటీకి రాలేడు, ఏదైనా రాలేదు, మేము బరిలో ఉండాల్సి కూడా మేము బరిలో ఉండి మేము గెలిపించుకున్నందుక మీరు ఈ రోజు మమ్మల్ని ఆనాడు మేము గెలిచినప్పుడు కూడా మా అన్న ముఖ్య పాత్ర వహించిండు. ఇవన్నీ తెలుసుకొని కూడా ఒక వయసు కూడా మర్యాద ఇవ్వకుండా నీ వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మైనంపల్లి గారు ఏదైతే ఉందో మా బేషరతుగా మా అన్నకి పోయి మళ్ళీ క్షమాపణ చెప్పాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఏదైతే కానీ ఇంకా ముందులో ఏమైనా జరిగినా కూడా మా తెలుగు రాష్ట్రాల నుంచి కానీ మా యాదవులు కానీ మా ఆర్గనైజేషన్ సంఘాలన్నీ కూడా అన్నకు మద్దతుగా ఉంటాయని తెలియజేస్తూ ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు కడారి అన్నపూర్ణ యాదవ్. నేను హ్యూమన్ రైట్స్ పీడబ్ల్యూ సంస్థ తెలంగాణ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. మరి సఖీ జాతీయ మహిళా మండలిలో పనిచేస్తున్నాను, బీసీ సంఘాలు చేస్తున్నాను, యాదవ్ హక్కుల పోరాట సమితి మేఘల రాముల నగర్ ఆధ్వర్యంలో నేను పనిచేస్తున్నాను. మేము కొంతమంది మహిళలు ఇక్కడికి వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఇక్కడ Malkajgiri లో మన రాధాకృష్ణ అన్న మీద కొంతమంది మైనంపల్లి వాళ్ళ అనుచరులు వచ్చి ఇట్లా ఆయన మీద మాటలతోని దాడి చేయడము, ఒక పెద్ద మనిషిని పట్టుకొని యాదవులు అంటే అంత తక్కువ చులకన చూపేంది అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు మీరు ఈ విధంగా మీరు చేస్తే మాత్రం ముందు ఎలక్షన్ లో ఎట్టి పరిస్థితుల్లో యాదవ సంఘాలు, యాదవ్ మేమంతా ఒకటే, మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇది మాత్రం ఖాయం, మీరు మనసులో పెట్టుకోవాలండి. ఈ రోజు జరిగిన ఈ పొరపాటు మళ్ళీ ఇంకొకసారి జరగకుండా మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే మా యాదవ సంఘాలు, యాదవ కులాలు ఒక్కటి కాదు, ఈ హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఏకమై ఈ రోజున అన్నకి మద్దతు పలకడానికి వచ్చినాం మేము. అంతేకాదు మహిళలు ఎక్కడున్నా కూడా మహిళా సంఘాలు మొత్తం వచ్చి అన్న ఏమంటే నడుస్తాం మేము. ఈ రోజు జరిగిన అన్నకి అవమానం ఎంత అంటే అది ఆయన ఒక్కరికి జరిగింది కాదు, మా అందరికీ జరిగింది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు జరిగింది. ఒక్క Malkajgiri కాదు, ప్రతి ఒక్క దాంట్లో ఉన్న మహిళలు మేము స్పందిస్తున్నాం ఇక్కడ. కాబట్టి మేము అన్న తరపున వచ్చి నిలబడతాం. ఏదేమైనా సరే ఇంకొకసారి ఇలాంటి మీరు పొరపాటు చేయకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆయన పెద్ద మనిషి, వంద మందికి వేల మందికి అండగా నిలబడి ఆయన అడుగుజాడలో వేల మందికి ధర్మంగా ధర్మపక్షాన్ని నిలబడి ఆయన యాదవ యాదవులకి యాదవ సంఘాలకి నిలబడి కొన్నింటికి ఎంతో మందికి చేస్తున్న వ్యక్తిని పట్టుకొని మీరు ఆ విధంగా దూషించడము, ఆ మాటలు యుద్ధం చేయడము, ఆ అనుచరులతో మీద వచ్చి అటాక్ చేయించడం అది చాలా తప్పు. మీరు చేసిన చాలా సరిదిద్దుకురాని తప్పు. ఈసారి ఒకసారి ఆ విధంగా కాకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలని నేను తెలియపరుస్తున్నాను.
నేను చిలకల శ్రీనివాస్ యాదవ్ను మాట్లాడుతున్నాను. బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, యాదవ సంఘానికి జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఏదైనా బాధాకరమైనటువంటి విషయం, బహుజనులకు ఆశాజ్యోతి మండల్ మండల్ రాధాకృష్ణ గారి మీద దాడి జరగటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అన్నగారు ఎంతో సంఘ సంఘ సంస్కర్త, సేవకుడు, ఎంతో బహుజన వర్గాలకి అందుబాటులో ఉండి దగ్గరగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి Malkajgiri యాదవ్ ముద్దుబిడ్డ. ఇలాంటి అన్న మీద, ఇలాంటి అగ్రవర్ణం ఒక పెత్తందారు వర్గం సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఏందన్నమాట అనవసరమైనటువంటి మాటలతోటి ప్రాబ్లంలు గురి చేసినందుకు యాదవ సంఘాలందరూ కూడా బాధపడుతున్నాం. ఒక్కసారి వచ్చే తెలియజేస్తున్నాం, అయ్యా మైలారం హనుమంతరావు గారు, మైనా హనుమంతరావు గారు, మీరు ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. సంఘ సంస్కర్త మీద, సమాజానికి ఉపయోగపడే వ్యక్తి మీద, మీ మీద పోటీ చేయడానికి అన్ని విధాల అన్ని విధాల పర్ఫెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, మాకు నమ్మిన వ్యక్తి, ఆయన మీద పోటీ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో ఒకప్పుడు అన్నగారు కూడా వెనకంజ వేయడం జరిగింది. నమ్మిన వ్యక్తితోటి ఏందనమాట మీ వెంట ఉన్నాడు. అలాంటి వ్యక్తి మీద మీరు ఈ విధమైనటువంటి అపోహలు, అదేవిధంగా బాధాకరమైనటువంటి మాటలతోటి అనుచరుల మీద దాడి చేయడం అనేది పద్ధతి అయినటువంటి విషయం కాదు. ఏది ఏమైనా యాదవులకు జోలికి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఏకం చేస్తాం. మా అన్న మీద మళ్ళీ మా అన్న మీద మండల్ రాధాకృష్ణ అన్న మీద మళ్ళీ ఒక్కసారి ఏదైనా అపోహ చేసినా గానీ, ఏదైనా ప్రాబ్లాలు గురి చేసినా గానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఏకం చేస్తాం. మీ సంఘ మీకు మీకు అవకాశం లేకోకుండా మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మీరు మార్కెట్లో రాకోకుండా కూడా మీరు బుద్ధి చెప్తామని మరీ మరీ తెలియజేస్తున్నాం. నేను యాదవ పోరాట సమితి తరఫున ఎన్నో సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. యాదవులు కూడా చైతన్యం చేస్తాం. వేరే చోట కూడా ఏందనమాట ఎంతో మంది ప్రాబ్లంలు గురి చేశారు. ఏది ఏమైనా ఆధిపత్య అహంకారంతో రోజు రోజుకి మీ మీ యొక్క లక్ష్యాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. ఇంత పర్సెంట్ జనాభా ఉన్నా, ఎనభై లక్షల జనాభా ఉన్నా కానీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జనాభా లేనటువంటి వారికి మీకెందుకు ఇంత అహంకారం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి ముద్దుబిడ్డ అయినటువంటి Malkajgiri ముద్దుబిడ్డ మీద దాడి చేయడం అనేది ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. అన్నగారికి మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ అన్న మైనా హనుమంతరావు అన్న మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నాను, యాదవ్ ముద్దుబిడ్డ రాధాకృష్ణ అన్న మీద మళ్ళీ ఎప్పుడైనా సరే మీరు జోలికి రాకోకుండా మరీ మరీ మీకు బుద్ధి చెప్తామని కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి మీరు ఇలాంటి విధానాలు పాల్పడద్దు, పాల్పడ్డట్టయితే మీకు మరీ బుద్ధి చెప్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై యాదవ్.
జై యాదవ్.
అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మీ యాదవ్. నేను యాదవ హక్కుల పోరాట సమితి దాంట్లో ఉపాధ్యక్షురాలిని, మేకల రాముల అన్న వారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. ఈరోజు రాధాకృష్ణ అన్న గారి మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాము. మేము మహిళా సంఘాలం అందరినీ, మహిళలం అందరం, ఎందుకంటే ఒకరొకరు ఒక మాట మాట్లాడతారు. ఈ రోజు ఒకటి రేపు ఇంకోటి జరుగుతుంది మా యాదవుల మీద. కాబట్టి ఇప్పుడు తమ సార్ చెప్పిండు, చెల్లె మన మేకల లలిత గారు, మంజు, మేమందరం సపోర్ట్ ఉంటాం అందరికీ. అందుకనే అందరికీ సపోర్ట్ ఇస్తున్నామని చెప్తున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.